పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర అర్ధరాత్రి వేళ జరగరాని ఘోరం జరిగిపోయింది. కానీ నేరం ఎవరిది, శిక్ష ఎవరికి పడుతుంది? 20 కుటుంబాలు ఇప్పుడు రోడ్డును పడి రోధిస్తున్నటువంటి పరిస్థితి. ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకోవడం కంటే చట్టం ఏం చెబుతోంది, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు High Court Advocate Srinivas Reddy గారు ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారు నమస్కారం.
యా, నమస్తే.
సార్, ఈ ఇన్సిడెంట్ అందరినీ కూడా ఉదయాన్నే కంటతడి పెట్టించినటువంటి సంఘటన. నిద్రమత్తులోనే చాలామంది కాలి బుగ్గైపోయినటువంటి పరిస్థితి. కానీ రాజకీయ విమర్శలు, రాజకీయమైనటువంటి ఆరోపణలు వీటిని పక్కన పెడితే అసలు చర్యలు ఎవరిపైన తీసుకుంటారు? డ్రైవర్ పరారీలో ఉన్నారు, ఫిట్నెస్ గురించి చర్చ నడుస్తుంది, ఇన్సూరెన్స్ రెన్యువల్ అవ్వలేదు అంటున్నారు, మరోవైపు అయ్యిందని చెప్పని కూడా ఆ యాజమాన్యం ప్రకటించింది. ఇంతవరకు యాజమాన్యం నుంచి అఫీషియల్ నోట్ ఏది రాలేదు అంటున్నారు. ఏంటి సార్ ఈ ఘటన గురించి చట్టాలు ఏం చెప్తున్నాయి, అసలు చర్యలు ఎవరిపైన తీసుకోవాలి?
అదే ఇప్పుడు నేను ఒక అడ్వకేట్ గా మాట్లాడతానండి. రాజకీయాలకు అతీతంగా మనము ఈ సంఘటన వెరీ అన్ఫార్చునేట్, చాలా దురదృష్టకరము. ఇది 13 సంవత్సరాల క్రితము ఇదే అక్టోబరు దీపావళి సందర్భంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రము 2000లో అదే హైవే మీద జరిగింది.
అవును.
అంటే ఇప్పుడు మనము అభివృద్ధి చెందిన దేశం అంటున్నాము, 3 ట్రిలియన్లు 5 ట్రిలియన్లు అంటున్నాము, లార్జెస్ట్ ఎకనామీ అంటున్నాము. సరే, పౌరులు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకు పోవటము అది సర్వసాధారణం. అది ట్రైన్లలో, బస్సులలో, ఫ్లైట్లలో పోవటం. మొన్న అహ్మదాబాద్లో ఒక ఫ్లైట్ కూలిపోతేనేమో మొత్తం ప్రపంచము ఏకమైంది, ప్రధానమంత్రి నుంచి కూడా కండోలెన్సెస్ వచ్చాయి. ఇక్కడ బస్సులో ఒక మధ్యతరగతి కుటుంబము, వాడు ఇక్కడ హైదరాబాద్లో బతకలేము, మేము బెంగళూరు లాంటి సంస్థలలో మేము పనిచేస్తున్నాము, అక్కడ మాకు ఉద్యోగాలు వ్యాపారాలు వస్తున్నాయి అని పోయిన వాళ్ళే వాళ్ళు, మన తెలుగు బిడ్డలే, హైదరాబాదు వాస్తవ్యులు పండగకు వచ్చి పోతున్నారు.
అవును అవును.
అలాంటి అప్పుడు 13 సంవత్సరాల క్రితం ఏదైతే జరిగిందో ఇవాళ అదే జరిగింది, అదే హైవే, అదే ప్రైవేట్ ట్రావెల్స్.
అవును.
నేను అడిగేది ఏంది అంటే ఈ పాలక పక్షాన్ని అప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్, మధ్యాహ్నం 10 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయింది, బీఆర్ఎస్ వచ్చింది, అది పక్కన పెడదాం. ఎందుకు ఈ ప్రాణాలకి విలువ లేకుండా అయింది? అలా గాల్లో పడుకున్న వాళ్ళు గాల్లోనే కలిసిపోతున్నారు, అలా మంటల్లో కలిసిపోతున్నారు అని ఏ ఒక్క నాదుడు అడుగుతలేడు.
అవును.
ఇది ఒక సర్వసాధారణం అయిపోయింది. మధ్యరాత్రి 3:30కి ఒక బైక్ నేషనల్ హైవే మీదకి ఎట్లా వస్తుందండి? నేషనల్ ఉన్నది not for 2 wheelers and 4 wheelers. ఇలా యాక్సిడెంట్ జరిగింది ఆ 2 వీలర్ తోటి అంటున్నారు. యాజ్ ఇంజనీర్ గా, నాకు కూడా సివిల్ ఇంజనీర్ అది కూడా, కాబట్టి ఇప్పుడు న్యాయవాదిగా కూడా కాదు, ఒక సివిల్ ఇంజనీర్ అడుగుతున్నా, నేషనల్ హైవేస్ మీదకి ఆ బైక్ ఎట్లా వచ్చింది? ఇప్పుడు ఎట్లయితే నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారో ప్రమోద్ కానిస్టేబుల్ ఘటనలో చనిపోయిన నిజామాబాద్ లో వారికి కోటి రూపాయలు ఇచ్చారు. అట్లనే రాష్ట్ర ప్రభుత్వము సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కోటి రూపాయలు ఇవ్వాలి. ప్రాణం ప్రాణమే, అది పోలీస్ అయినా పబ్లిక్ అయినా.
ప్రాణము విలువ ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాదు. కాబట్టి 1 ఇవ్వాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికో ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, 300 గజాలు ఇవ్వాలి. వీళ్ళంతా ఇన్నోసెంట్ ఫెలోస్ అండి. మీరు రాష్ట్ర ప్రభుత్వం కనుక మంచి బస్సులు నడిపి మంచి వసతులు కల్పించి ఇట్లనే యాప్లు.
ఇప్పుడు ఏ ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది ఈ విషయం? ఎందుకంటే ఇప్పుడు డయ్యూ డామన్లో రిజిస్టర్ అయింది అంటున్నారు, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఏమో ఒరిస్సాలో ఇచ్చారు అంటున్నారు, ట్రావెల్ లైసెన్స్ ఏమో తెలంగాణ కర్ణాటకలో ఉంది, ఇది ఆంధ్రప్రదేశ్ గుండా ప్రయాణిస్తుంది అంటారు.
అవును,
ఎవరిపైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉంది ఈ వ్యవహారంలో?
అదే సార్. ఇప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ 1988, దాన్ని మళ్ళీ అమెండ్మెంట్ 2019లో చేశారు. అది ఎవరు చేశారు? పార్లమెంట్ చేసింది. అప్పుడు ఎవరున్నారు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది. ఎందుకు చేశారు మళ్ళీ అమెండ్మెంట్ 2019 అంటే ఇలాంటి ఘటనలన్నింటినీ పెట్టుకొని మనం సరే కొత్తగా అగ్రిగేటర్స్ వస్తున్నారు, ఉబర్ ఓలా వస్తున్నారు, ర్యాపిడో వస్తున్నారు. సుప్రీంకోర్టు కొన్నిసార్లు చట్టాలని ఇంకొక తీరుగా చెప్తుంది. పౌరులు కూడా మేము ఇంట్లో కూర్చొని టికెట్లు బుక్ చేసుకుంటామని మొత్తం ఓవరాల్ గా 1988లో జరిగిన చట్టాన్ని ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వము అప్పుడు అంటే 2019లో అప్డేట్ చేసింది. అప్డేట్ చేసిన దాంట్లో ఇప్పుడు ఉంది ఏంటిది అంటే ఈ లైసెన్సింగ్, రిజిస్ట్రేషను, తర్వాత నేషనల్ పర్మిట్, తర్వాత స్టేజ్ క్యారేజా, కాంట్రాక్ట్ క్యారేజా, ఇవన్నీ చేసి సెక్షన్స్ పెట్టారు. ఇప్పుడు మెయిన్ ప్రభుత్వాలు ఎక్కడ ఫెయిల్ అవుతున్నాయి అంటే ప్రజలకి నాణ్యమైన క్వాలిటీ అండ్ అప్రాప్రియేట్ గా మనకి రావాల్సిన విధంగా సౌకర్యాలు ప్రజా రవాణాలు కల్పిస్తలేరు. కాబట్టి ప్రైవేట్ ప్లేయర్స్ వచ్చారు. ప్రైవేట్ players ఏం చేశారు?
Okay,
ఈ ప్యాసింజర్స్ వాళ్ళ ఒక బలహీనతను వాడుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఉన్నారు చాలా మంది, మీరు లిస్ట్ తీయండి, వాళ్ళంతా కూకటపల్లి బిహెచ్ఎల్ వాళ్ళు వచ్చి హైదరాబాద్ లో ఉన్న ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం కట్టిన ఆ ఎంజీబీఎస్ కో లేకపోతే జూబ్లీ బస్ స్టేషన్ కో పోలేరు. కాబట్టి వీళ్ళు ఏం చేసిన 30 సంవత్సరాలు మన పాలకులు ఫెయిల్ అయినరు. హైదరాబాద్కి ఇంకా 6 బస్ స్టాండ్లు కావాలి అలాంటివి. ఇప్పుడు అక్కడనే ఒక బస్ స్టాండ్ పెట్టి అక్కడి నుంచే బస్సులు బయలుదేరి ఔటర్ రింగ్ రోడ్ నుంచి పోతే వాళ్ళు ప్రయాణికులు ఆర్టీసీ బస్సులు ఎన్నుకునే వాళ్ళు. కాబట్టి పాలకులు ఫెయిల్ అయినరు, ఇటు చట్టాలను ఇంప్లిమెంట్ చేయడంలో ఆఫీసర్స్ RTA వాళ్ళు ఫెయిల్ అయినరు.
right
ఈ ప్రజలకి ఏంది కన్వీనియన్స్. సరే ఎవడు చావు కోరుకోడు, కానీ మనకి ఆ క్షణము మనం భార్య పిల్లల్ని లగేజ్ చేసుకొని మనం కూకటిపల్లి నుంచి మెట్రోలోనో అది మన ఆటోలోనో లేదా మన సొంత ఇంట్లో ఎవడో డ్రైవరు మన రిలేటివ్ కజినో ఇమిలిబన్ దానికి ఏం తిప్పి వస్తాడులే, ఈడ రాత్రి 11ంటికి తిని మంచిగా పడుకుంటే తెల్లారే మాటికి వెళ్తాము అని.
right
అంటే అక్కడ కంఫర్ట్ చూసుకుంటుండ్రు, కానీ మనకి చట్టాలు ఏమిచ్చినాయి ఈ దేశంలో, ఈ ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో నుంచి చాలా మందికి లేదు అవగాహన.
right
ఇప్పుడు నేను కూడా ఇంజనీరింగ్ ఉంటే అక్కడికి నాకు అంత నాలెడ్జ్ ఉండకపోయేది, ఒక అడ్వకేట్ ఉన్నా కాబట్టి ఇంత విశ్లేషించగలుగుతున్నా.
right
కాబట్టి ప్రజల బలహీనతను వాడుకొని ఈ మాఫియా తయారైంది. ఏది ప్రైవేట్ ట్రావెల్ మాఫియా. వీళ్ళు ఏంది, వీళ్ళకి అండదండలు ఎవడు? పొలిటీషియన్స్, మినిస్టర్స్, అది రాష్ట్రమైనా కేంద్రమైనా అందరికీ ఇందులో వాటాలు ఉన్నాయి.
రైట్
ఇప్పుడు ఈ మూడు రాష్ట్రాలలో చూడండి, ఎక్కువ భారతదేశమే కాదు ఏషియా ఖండములో హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ నుంచి విజయవాడ, హైదరాబాద్ నుంచి చెన్నై, హైదరాబాద్ నుంచి షిరిడి, హైదరాబాద్ నుంచి ముంబై, హైదరాబాద్ నుంచి పూనా, ఈ బస్సులు ఇవాళ కాదు, ఓ 30-40 సంవత్సరాలు నడుస్తున్నాయి.
రైట్
ప్రభుత్వాలు పోయినాయి, రాష్ట్రాలు విడిపోయినాయి, కానీ ప్రజల జీవితాలు అట్లనే గాల్లో కలిసిపోతున్నాయి.
right right sir, thank you విశ్లేషణ అందించినందుకు. ఇది ఈ బస్సు ప్రమాదం వెనుక ప్రభుత్వాల ఫెయిల్యూర్ స్పష్టంగా ఉందని చెప్పని శ్రీనివాసరెడ్డి గారు విశ్లేషిస్తున్నారు. అలానే కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షించాల్సినటువంటి విభాగాలు సరైనటువంటి పర్యవేక్షణ చేయకపోవడం వల్లనే నేషనల్ హైవే మీద ప్రమాదం జరిగింది. దీనిలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సమగ్ర విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.